అంతర్ధానమైన అందగత్తె నాలుగవ భాగం. శ్రీరామ్ టెలిఫోన్ చేశాడు అన్నది భారతి విశాలాక్షి కన్సల్టింగ్ రూంలోకి రాగానే. ఎందుకు అడిగింది విశాలాక్షి చేతి గడియారం చూస్తూ. ఎందుకో చెప్పలేదు, మీరు రాగానే గ్రీన్లాండ్ హోటల్కి తనకు టెలిఫోన్ చేయమన్నాడు అని చెప్పింది భారతి. ఆల్ రైట్, నెంబర్ ఏమిటి? చెబుతాను. Eastern insurance company managing director Pishani కూడా ఫోన్ చేశాడు. ఎందుకు? చెప్పలేదు అని భారతి నవ్వింది. సరే, ఇన్సూరెన్స్ కంపెనీకి ఫోన్ చేసి నేను వచ్చానని చెప్పు. ధర్మారావు గారు కూడా ఫోన్ చేశారు, మీరు రాగానే ఆయన చెప్పమన్నారు. సరే, ముందు పిషానికి ఫోన్ చేస్తాను అని రిసీవర్ తీసుకొని ఓ నెంబర్ తిప్పి హలో, lawyervishalaakshi స్పీకింగ్ అన్నది. పిషాని here. Vishalakshi గారు, మీకు శ్రమ ఇచ్చినందుకు క్షమించాలి. నెక్లెస్ క్లెయిమ్ ఉపసంహరించుకుంటున్నానని ధర్మారావు గారు నాకు ఫోన్ చేశారు కనుక మీరు ఇక దర్యాప్తు చేయవలసిన అవసరం లేదు, బిల్లు పంపించండి అన్నాడు మేనేజింగ్ డైరెక్టర్. ధర్మారావు గారు క్లెయిమ్ ఉపసంహరించుకున్నారా? ఎందుకు అడిగింది విశాలాక్షి. నెక్లెస్ తన భార్య అజాగ్రత్త వల్ల పోయింది కనుక క్లెయిమ్ ఉపసంహరించుకుంటున్నానని అన్నారు. పోలీస్ కంప్లైంట్ అడిగింది విశాలాక్షి. ఏమో, నాకు ఆ విషయం చెప్పలేదు. ఆల్ రైట్, బిల్లు పంపిస్తాలేండి అని విశాలాక్షి రిసీవర్ పెట్టేసింది. మళ్ళీ రిసీవర్ చేతిలోకి తీసుకొని భారతి, ధర్మారావు గారికి కనెక్ట్ చేయి అన్నది. రెండు నిమిషాల్లో అవతల నుంచి ధర్మారావు పలికాడు. విశాలాక్షి గారా అడిగాడు. అవును. నాతో మాట్లాడాలి అన్నారట. అవునండి, నెక్లెస్ క్లెయిమ్ నేను ఉపసంహరించుకున్నానని ఇన్సూరెన్స్ కంపెనీ వారు మీకు చెప్పారనుకుంటాను. ఆ చెప్పారు. ఎందుకు ఉపసంహరించుకుంటున్నది చెప్పారా? ఆ చెప్పారు. ఓ విషయంలో మీ సలహా కావాలి. ఏమిటది? పోలీస్ కంప్లైంట్ కూడా ఉపసంహరించుకునేందుకు వీలుందా? మీరు ఎందుకు ఉపసంహరించుకుంటున్నారో దాన్ని బట్టి ఉంటుంది అన్నది విశాలాక్షి. అంటే అబద్ధపు రిపోర్టు చేసినట్లు పోలీసులు భావిస్తే చిక్కు రావచ్చు. అబద్ధపు రిపోర్టు అయినది లేనిది ఎట్లా నిర్ణయిస్తారు అడిగాడు ధర్మారావు. విశాలాక్షి నవ్వి రిపోర్టు ఉపసంహరించుకునేందుకు కారణం ఏం చెప్తారు అడిగింది. ఇంట్లోనే ఉందని సరిగ్గా చూడకుండా పోయింది అనుకుని రిపోర్టు చేశామని చెబుతాను. నెక్లెస్ చూపించమని అడిగితే ధర్మారావు జవాబు చెప్పలేదు. రిపోర్టు ఉపసంహరించుకునేందుకు నిజమైన కారణం ఏమిటో చెప్పండి అన్నది విశాలాక్షి. ధర్మారావు ఒక నిమిషం మౌనంగా ఉండి, నెక్లెస్ దొంగిలించిందని శశి మీద పోలీసులకు అనుమానం కలిగింది. శశిని అనుమానించడం కానీ అరెస్ట్ చేయడం కానీ నాకు ఇష్టం లేదు అన్నాడు. శశి ఎక్కడుందో మీకు తెలుసా? తెలియదు. మీరు కంప్లైంట్ ఉపసంహరించుకోవడానికి శశి మీద జాలే కారణమా? ఇంకేమైనా కారణం ఉందా? ఇంకేమీ కారణం లేదు. పోలీసుల్ని దర్యాప్తు చేయనివ్వండి, నష్టం ఏముంది అన్నది విశాలాక్షి. అనవసరంగా శశిని కష్టాల పాలు చేయడం నాకు ఇష్టం లేదని చెప్పానుగా అన్నాడు ధర్మారావు.
విశాలాక్షి నవ్వింది. శశి అమాయకురాలే అయితే ఈ నేరం ఆమె మీదికి రాకుండా నేను చూస్తాను. దొంగతనం చేసి ఉంటే శిక్ష అనుభవిస్తుంది అన్నది. ఆల్ రైట్ అని ధర్మారావు రిసీవర్ పెట్టేశాడు. విశాలాక్షి తనలో తను నవ్వుకొని మళ్ళీ టెలిఫోన్ రిసీవర్ తీసుకుంది. భారతి, గ్రీన్లాండ్ హోటల్కి కనెక్ట్ చేసి శ్రీరామ్ను పిలువు అని అన్నది. రెండు నిమిషాల్లో శ్రీరామ్ టెలిఫోన్లో పలికాడు. విశాలాక్షి గారు, మీకోసం రెండుసార్లు టెలిఫోన్ చేశానండి అన్నాడు. ఏమిటి విశేషం? శశి కనిపించిందా? లేదండి, శశి నా ఆఫీస్కి టెలిఫోన్ చేసిందట. ఎప్పుడు? పన్నెండు గంటలప్పుడు. శశి అని ఎట్లా తెలుసు? తన పేరు చెప్పిందట. నేను ఆఫీసులో లేనని మద్రాసు వెళ్ళానని చెప్పారట. ఎక్కడి నుంచి టెలిఫోన్ చేస్తున్నది చెప్పలేదా? చెప్పలేదట. మీరు గ్రీన్లాండ్ హోటల్లో ఉన్న సంగతి శశికి తెలియదా? తెలియదండి. సామాన్యంగా నేను తాజ్ హోటల్లో దిగుతూ ఉంటాను. అక్కడ చోటు లేకపోవడం వల్ల ఈ హోటల్లో దిగాను. శశి తాజ్ హోటల్కి ఫోన్ చేసిందేమో కనుక్కొని నాకు మళ్ళీ ఫోన్ చేయండి అన్నది విశాలాక్షి. శ్రీరామ్ రిసీవర్ పెట్టేసిన చప్పుడు అయింది. విశాలాక్షి కూడా రిసీవర్ పెట్టేసి ఆలోచిస్తూ కూర్చుంది. ఐదు నిమిషాల్లో టెలిఫోన్ మోగింది. హలో, తాజ్ హోటల్కి ఫోన్ చేశాను. శశి అక్కడికి కూడా ఫోన్ చేసిందట. నేను లేనని చెప్పారట అన్నాడు శ్రీరామ్. విశాలాక్షి ఒక నిమిషం ఆలోచించి, శ్రీరామ్ గారు ఒకసారి ఇక్కడికి రండి, మీకోసం కాచుకొని ఉంటాను అని రిసీవర్ పెట్టేసింది. ఇరవై ఐదు నిమిషాల తర్వాత శ్రీరామ్ స్ప్రింగ్ డోర్స్ తెరుచుకొని విశాలాక్షి గదిలోకి వచ్చాడు. కూర్చోండి. శశి మీకోసం మీ ఆఫీస్కి తాజ్కి టెలిఫోన్ చేసింది కనుక మీ ఆదుర్దా తగ్గి ఉంటుంది కదూ అన్నది విశాలాక్షి నవ్వుతూ. శ్రీరామ్ తల ఊపాడు. కానీ ఎందుకు వెళ్ళిపోయింది నాకు అర్థం కావడం లేదు. ఎక్కడుందో తెలిస్తే గాని నా మనస్సుకి నెమ్మది కలగదు అన్నాడు. మిమ్మల్ని ఈసారి కలుసుకున్నప్పుడు శశి చెబుతుంది లేండి. మీరు ధర్మారావు గారి ఇంటికి వెళ్ళారా? విశాలాక్షి తల ఊపింది. శశిని గురించి అడిగారా? విశాలాక్షి మళ్ళీ తల ఊపింది. ఏం చెప్పారు? విశాలాక్షి ఆ ప్రశ్నకు జవాబు చెప్పకుండా, శశి మిమ్మల్ని కలుసుకునేందుకు ప్రయత్నించింది, మళ్ళీ ప్రయత్నిస్తుంది. మీరు మీ ఫ్యాక్టరీకి వెళ్ళండి, అక్కడికి మళ్ళీ టెలిఫోన్ చేస్తుంది అన్నది విశాలాక్షి. ఫ్యాక్టరీకి టెలిఫోన్ చేస్తుందని మీకు ఎట్లా తెలుసు? ఇంతకుముందు మీకోసం మీ ఆఫీస్కి ఫోన్ చేసింది, మీరు లేరని చెప్పగానే తాజ్కి ఫోన్ చేసింది. అక్కడ లేరు కనుక ఆఫీస్కు తిరిగి వచ్చారేమోనని మళ్ళీ మీ ఆఫీస్కి ఫోన్ చేస్తుంది అన్నది విశాలాక్షి. ఎక్కడికి వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో తెలిస్తే గాని నా మనస్సు మనస్సులో ఉండదు అన్నాడు శ్రీరామ్. తొందరపడకండి, శశి మిమ్మల్ని కలుసుకున్నప్పుడు చెబుతుంది లేండి. విశాలాక్షి గారు, మీకు ఏదో తెలుసు, నాకు చెప్పటం లేదు అన్నారు శ్రీరామ్. విశాలాక్షి నవ్వింది.
నెక్లెస్ విషయం ఏమైంది? అడిగాడు Sriram. Police complaint, insurance claim Dharmarao గారు ఉపసంహరించుకుంటున్నారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఉపసంహరించుకున్నారా? నిజమేనంటారా? అడిగాడు శ్రీరామ్ ఆశ్చర్యంతో. ఉపసంహరించుకుంటారని అనుకుంటున్నాను అన్నది విశాలాక్షి. శ్రీరామ్ ఒక నిమిషం మౌనంగా ఉండి, మీ టెలిఫోన్ ఒకసారి ఉపయోగించవచ్చా? నిరభ్యంతరంగా. శ్రీరామ్ డైరెక్టరీ తీసి ఒక నెంబర్ చూసి డయల్ చేశాడు. Hello, division four police station అని అవతల నుంచి చెప్పారు. ఇన్స్పెక్టర్ ఉన్నారా? ఉన్నారు. మీరెవరు? ప్లీజ్ కనెక్ట్ చేయండి, ఆయనతో మాట్లాడాలి. ఫోన్లో ఇన్స్పెక్టర్ పలకగానే, హలో ఇన్స్పెక్టర్, నా పేరు శ్రీరామ్. ధర్మారావు గారి ఇంట్లో నుంచి మాయమైన శశికళను గురించి నన్ను పొద్దున కొన్ని ప్రశ్నలు అడిగారు, జ్ఞాపకం ఉందా? అవునవును, జ్ఞాపకం ఉన్నది. ధర్మారావు గారు నెక్లెస్ దొంగతనాన్ని గురించి ఇచ్చిన కంప్లైంటు ఉపసంహరించుకుంటున్నారటగా, నిజమేనా అని అడిగాడు శ్రీరామ్. లేదు. లేదా? ఇంకా దర్యాప్తు చేస్తున్నారా? నేను ఇవాళ మా ఫ్యాక్టరీకి వెళ్ళిపోతున్నాను. దయచేసి ఫ్యాక్టరీ టెలిఫోన్ నెంబర్ నోట్ చేసుకుంటారా? మీకు శశికళ జాడ తెలిస్తే దయచేసి నాకు ఫోన్ చేసి చెప్పమని కోరుతున్నాను అంటూ శ్రీరామ్ నెంబర్ చెప్పి thanks అని రిసీవర్ పెట్టేసి విశాలాక్షి వైపు తిరిగి, ధర్మారావు గారు కంప్లైంట్ ఉపసంహరించుకోలేదట అని అన్నాడు. ఇవాళ సాయంకాలంలోగా ఉపసంహరించుకోవచ్చు అన్నది విశాలాక్షి. మీరెందుకు అట్లా అనుకుంటున్నారు? అడిగాడు శ్రీరామ్. విశాలాక్షి ఆ ప్రశ్నకు జవాబు చెప్పలేదు. శశి ఏదో ఇబ్బందిలో ఇరుక్కున్నదని, అందుకనే ఇంట్లోంచి పారిపోయిందని నా అనుమానం అన్నది. విశాలాక్షి గారు, ధర్మారావు గారు పోలీస్ కంప్లైంట్ ఉపసంహరించుకుంటే సరే, ఉపసంహరించుకోలేకపోతే పోలీసులు శశిని అరెస్టు చేస్తారు. ఈ ఆదుర్దాతో ఫ్యాక్టరీకి వెళ్ళి నేనేం పని చేయగలను అన్నాడు శ్రీరామ్. నన్నేం చేయమంటారు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ జేబులోంచి చెక్కు బుక్కు తీసి, మీరేమీ సందేహించకండి, ఈ చెక్కు తీసుకోండి, శశి తరపున మీరు దర్యాప్తు చేయండి. ధర్మారావు గారు కేసును ఉపసంహరించుకుంటే సరే, లేక శశి ఏదైనా చిక్కుల్లో ఇరుక్కుంటే ఆమెను కాపాడే బాధ్యత మీది అన్నాడు ఆవేశంతో. విశాలాక్షి కుర్చీలో వెనక్కి జారగిలబడి, మిస్టర్ శ్రీరామ్, మీ మనసు నొప్పించకుండా ఉండేందుకు చాలా ప్రయత్నించాను. శశికళ మిమ్మల్ని కలుసుకున్నప్పుడు ఆమె వల్ల అన్ని విషయాలు తెలుసుకునే అవకాశం మీకు ఉంటుందని నేను మీకు ఏమీ చెప్పలేదు. కానీ మీ ఆదుర్ద ఆవేదన చూసి మీకు నిజం చెప్పి వేయడమే మంచిదనుకుంటున్నాను అన్నది. శ్రీరామ్ ముఖం మారిపోయింది. దయచేసి అదేమిటో చెప్పండి అడిగాడు హీనస్వరంతో. శశికళ పెట్టెను నేను తనిఖీ చేసినప్పుడు ఒక నల్లపూసల దండ కనబడ్డది. దానికి రెండు మంగళసూత్రాలు ఉన్నాయి. ప్రతి శనివారం బయటికి వెళ్ళేటప్పుడు ఆ నల్లపూసల దండ వేసుకునేదట. ఇంటికి రాగానే ఆ దండ పెట్టెలో దాచేసేదట. సాయంకాలం మిమ్మల్ని కలుసుకునేందుకు బయలుదేరినప్పుడు మంగళసూత్రాలు మెళ్ళో ఉండేవి కావు అన్నది. శ్రీరామ్ చేతిలోని కలం చటుక్కున జారి క్రింద పడ్డది. సారీ అంటూ వంగి కలం తీసుకొని, అయితే శశికళకు ఇదివరకే పెళ్ళయిందా అడిగాడు. తెలియదు, నాకు తెలిసిన విషయాలు చెబుతున్నాను. ఇంకా ఏం తెలుసుకున్నారు?
శశికళ చిక్కుల్లో ఇరుక్కుంటుందేమోనని ధర్మారావు గారు ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి క్లెయిమ్ ఉపసంహరించుకున్నారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఉపసంహరించుకుంటానని నాతో చెప్పారు అన్నది విశాలాక్షి. ఎందుకు? శశికళ చిక్కుల్లో ఇరుక్కుంటుందనా? అవును. యాభై వేల రూపాయల నెక్లెస్ కన్నా శశికళ క్షేమం ఆయనకి ఎక్కువ ఏమో, అది మీరే నిర్ణయించుకోవాలి. శ్రీరామ్ నిట్టూర్చాడు. అర్ధరాత్రి వేళ శశికళ, ధర్మారావు గారి కొడుకు కృష్ణమోహన్ గుసగుసలాడుతుండటం ఒకరు విన్నారు. అయితే అయితే ఏమి లేదు, నాకు తెలిసిన విషయాలు చెప్పాను, వాటిని దృష్టిలో ఉంచుకొని ఆలోచించుకోవడం మీ వంతు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ లేచి నిలబడ్డాడు. మొహం ఎర్రబడ్డది. శశికి పెళ్ళయింది. శశికి ధర్మారావు గారితో సంబంధం ఉంది. శశికి కృష్ణమోహన్తోనూ సంబంధం ఉంది. ఇవేగా నేను ఆలోచించి తెలుసుకోవలసిన విషయాలు. చచ్చ, నేను నమ్మను, నమ్మలేను. మీరు శశికళను చూడలేదు, చూసే ఉంటే మీరు ఇట్లా అనరు అన్నాడు శ్రీరామ్. సారీ మిస్టర్ శ్రీరామ్, నేను ఏమీ అనలేదు. నేను దర్యాప్తు చేసినప్పుడు తెలిసిన విషయాలే మీకు చెప్పాను. ఎవరితోనూ శశికళకు సంబంధం ఉందని నేను అనలేదు. శశికళే మీకు సంజాయిషీ చెప్పే అవకాశం ఉండటం మంచిదని నేను మీకు చెప్పకూడదని అనుకున్నాను. శశికళ తరపున దర్యాప్తు చేయమని, చెక్కు తీసుకోమని మీరు నన్ను బలవంత పెట్టడం వల్ల మీకు ఈ విషయాలు చెప్పక తప్పింది కాదు. ఇంకా మీరు నన్ను ఈ కేసులో పనిచేయమనేటట్లయితే చెక్కు రాసి ఇవ్వండి అన్నది విశాలాక్షి. శ్రీరామ్ గబగబా చెక్కు రాసి విశాలాక్షికి ఇస్తూ, నేను వాజమ్మనై ఉండవచ్చు, అమాయకుణ్ణి మూర్ఖుణ్ణి అయినా కావచ్చు. శశికళ నన్ను మోసగించి ఉండవచ్చుననుకునేందుకు ఎంత అవకాశం ఉందో అంతకన్నా ఎక్కువగా ఆమె ఏదన్నా చిక్కుల్లో ఇరుక్కున్నదేమో, అమాయకురాలేనేమో అనుకునేందుకు అవకాశము ఉంది. మీరు చెప్పిన విషయాలు నిజం కాకపోవచ్చు, అవి ఎవరో కల్పించి మీతో చెప్పి ఉండవచ్చు. నా టెలిఫోన్ నెంబర్ ఇదిగో. శశికళను గురించి మీకేమైనా తెలిస్తే దయచేసి నాకు వెంటనే ఫోన్ చేయండి అన్నాడు శ్రీరామ్. విశాలాక్షి చెక్కు తీసుకుంది. అది ఐదు వందల రూపాయల చెక్కు. ఇంతెందుకు అన్నది. ఉంచండి, ఎక్కువ ఇచ్చి ఉంటే తర్వాత నాకు వాపస్ చేయవచ్చు, వస్తానండి అంటూ శ్రీరామ్ గబగబా వెళ్ళిపోయాడు. విశాలాక్షి చేతి గడియారం చూసుకుంది. మధ్యాహ్నం రెండున్నర అయింది. భారతి, ఆ అఫిడవిట్ టైప్ చేయడం అయిందా అడిగింది. అయిందండి అంటూ భారతి టైప్ చేసిన కాగితాలు తీసుకొని విశాలాక్షి కన్సల్టింగ్ రూంలోకి వచ్చింది. విశాలాక్షి భారతి కోర్టుకి బయలుదేరేటప్పటికీ మూడు గంటలైంది. కోర్టులో పదిహేను నిమిషాల్లో పని అయిపోయింది. ఇద్దరు కోర్టులో నుంచి బయటికి వచ్చారు. ఇక్కడి నుంచి ఎక్కడికి అడిగింది భారతి. పారగన్ థియేటర్కు అంటూ విశాలాక్షి కారు స్టార్ట్ చేసింది. ఎందుకు? విశాలాక్షి నవ్వి, ఈ అంతర్ధానమైన అందగత్తె కేసు చాలా చిత్రంగా ఉంది. ఈ అందగత్తెకు నా అనేవాళ్ళు ఎవరూ లేరు. మంచి జీతం వచ్చే కష్టం లేని ఉద్యోగం దొరికింది. తెల్లవారితే పెళ్లి అనగా రాత్రి ఉన్నట్లుండి అంతర్ధానమైంది. ఇంట్లోంచి బయటికి ఎట్లా వెళ్ళింది తెలియదు. వాకిలి తలుపు తాళం వేసి ఉంది. తలుపులన్నీ మూసినవి మూసినట్లు ఉండగానే అందగత్తె అంతర్ధానమైంది. ఇంట్లో ఎవరో ఆ అందగత్తెను బయటికి పంపి తలుపు గడియపెట్టి ఉండాలి. ఎవరు ఆ విషయం ఒప్పుకోరు. యాభై వేల రూపాయల నెక్లెస్ పోయింది. అంతర్ధానమైన ఆ అందగత్తె మీద తనకు అనుమానం ఉన్నట్లు పోలీసులకు రిపోర్టు చేసింది ఇంటి యజమానురాలు. ఆ నెక్లెస్ యాభై వేలకు ఇన్సూర్ చేయబడ్డది. శశికళ ఏమైనా చిక్కుల్లో పడుతుందేమోనని ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి పెట్టిన కేసు ధర్మారావు ఉపసంహరించుకున్నాడు.
పోలీస్ రిపోర్టు ఉపసంహరించుకోవాలనుకున్నాడు. చదువుకున్న అందమైన యువకుడు ఒకతను ఆ ఇంట్లో డ్రైవర్గా ఉంటున్నాడు. షెడ్ పక్కన ఉన్న గదుల్లో అతని మకాం. శశికళకు ఇంటి యజమాని ధర్మారావుతోనూ ఆయన కొడుకు కృష్ణమోహన్తోనూ సంబంధం ఉందని ఆ డ్రైవర్ సూచించాడు. అంతర్ధానమైన అందగత్తె తను పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్న శ్రీరామ్ ఆఫీస్కి టెలిఫోన్ చేసింది. కానీ శ్రీరామ్ ఆఫీసులో లేడు. శ్రీరామ్కి ఈ విషయాలని చెప్పినా అతనికి శశికళ అమాయకత్వంలోనూ మంచి గుణాల్లోనూ శీలంలోనూ ఉన్న విశ్వాసం పోలేదు. చిత్రంగా లేదు అన్నది. అయితే పారగన్ థియేటర్కి వెళ్ళడం ఎందుకు అడిగింది భారతి. నిన్న సాయంకాలం తను పారగన్కి వెళ్ళానని ధర్మారావు గారి కూతురు ఊర్మిళ చెప్పింది. ఎవరితో వెళ్ళావు అని అడిగితే ఆ అమ్మాయికి చాలా కోపం వచ్చింది. ఎందుకంత కోపం వచ్చిందో తెలుసుకోవాలి అని విశాలాక్షి అంటూ ఉండగానే పారగన్ థియేటర్ వచ్చేసింది. కారు దిగి విశాలాక్షి భారతి థియేటర్లోకి వెళ్ళారు. రెండున్నర క్లాస్ బుకింగ్ కౌంటర్ దగ్గర నిలబడ్డారు. బుకింగ్ క్లర్క్ కౌంటర్ నుంచి చూసి ఎస్ మేడం అన్నాడు. విశాలాక్షి అతన్ని చూసి నవ్వి, నేను నా స్నేహితురాలు ఓ పందెం వేసుకున్నాము, మీ సహాయం కావాలి అన్నది. విశాలాక్షి నవ్వు చూడగానే బుకింగ్ క్లర్క్ ముఖం వికసించింది. ఏమిటో చెప్పండి అన్నాడు. నా స్నేహితురాలు నిన్న సాయంత్రం ఈ థియేటర్లోకి రావడం చూశాను. సినిమా చూశావా అంటే లేదంది. చూశావన్నాను నేను. లేదని బుకాయించింది. ఇద్దరం పందెం వేసుకున్నాము. నా స్నేహితురాలు ఎప్పుడూ రెండున్నర టికెట్ కొంటుంది. నిన్న సాయంకాలం ఆమె మీ కౌంటర్లో టికెట్లు కొన్నది లేనిది చెప్పగలరా అన్నది విశాలాక్షి. ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అడిగాడు గుమాస్తా. విశాలాక్షి ఊర్మిళను వర్ణించి చెప్పింది. గుమాస్తా తల ఊపి మీరే రైట్, నిన్న సాయంకాలం ఆటకి ఆ అమ్మాయి టికెట్ కొన్నది లేండి అన్నాడు. నిజంగానా? ఆ అమ్మాయిని చూస్తే పోల్చగలరా? ఎన్ని టికెట్లు కొన్నది? ఒకటా రెండా? రెండు. కూడా ఎవరన్నా ఉన్నారా? నాకెవరూ కనిపించలేదు. టిక్కెట్లు కొని థియేటర్లోకి వెళ్ళిందా? లేదండి, బయటికి వెళ్ళి కొంచెం సేపట్లో లోపలికి వచ్చింది. ఒంటిగానే వచ్చిందా? అవును. Thanks అని విశాలాక్షి రెండున్నర క్లాస్ గేటు దగ్గరికి వెళ్ళింది. గేటు దగ్గర ఉన్న మనిషితో పందెం సంగతి చెప్పింది. ఊర్మిళను వర్ణించి చెప్పి ఆ అమ్మాయి నిన్న థియేటర్లోకి వెళ్ళడం జ్ఞాపకం ఉందా అడిగింది. జ్ఞాపకం ఉందండి, నిన్న అట్టే జనం లేరు అన్నాడతను. ఆమె వెనకే వచ్చి పక్క సీట్లో కూర్చున్న అతను జ్ఞాపకం ఉన్నాడా అని అడిగింది విశాలాక్షి. అతను నవ్వుతూ తల ఊపి ఆ జ్ఞాపకం ఉన్నాడు అన్నాడు. ఎలా ఉంటాడో చెప్పగలరా? పొడుగ్గా ఉన్నాడు, భారీ మనిషి, ఉంగరాల జుట్టు, అందంగా ఉన్నాడు అన్నాడతను. అతనికి thanks చెప్పి విశాలాక్షి భారతితో థియేటర్లోంచి బయటికి వచ్చింది. డ్రైవర్ వైకుంఠంతో ఊర్మిళ నిన్న సాయంత్రం సినిమాకి వెళ్ళింది, అందుకే అంత కోపం వచ్చింది అన్నది విశాలాక్షి. అదేం కర్మం అన్నది భారతి. ఆ డ్రైవర్ని చూస్తే ఆ మాట అనవు నువ్వు అంటూ విశాలాక్షి కారు స్టార్ట్ చేసింది. ఇంకెక్కడికి అడిగింది భారతి. మఫిజల్ బస్ స్టాండ్కి. ఎందుకు? చెబుతాలే అన్నది విశాలాక్షి. ఇరవై నిమిషాల తర్వాత బ్రాడ్వే బస్టాండ్ దగ్గర కారు ఆగింది. పూనమల్లికి వెళ్లే బస్సులు వరుసగా నిలబడి ఉన్నాయి. మొదటి బస్సులో జనం ఉన్నారు, మిగతా రెండు ఖాళీగా ఉన్నాయి. మొదటి బస్సు డ్రైవర్ బస్సుకు ఆనుకొని నిలబడి బీడీ తాగుతున్నాడు. విశాలాక్షి అతని దగ్గరికి వెళ్ళింది.
ఈ బస్సు డ్రైవర్ నువ్వేనా అడిగింది. డ్రైవర్ బీడీ అవతల పారేసి తల ఊపాడు. నిన్న కూడా ఈ బస్సు నువ్వే డ్రైవ్ చేశావా? డ్రైవర్ మళ్ళీ తల ఊపాడు. రోజుకు ఎన్నిసార్లు పూనమల్లికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటావు? నాలుగు ట్రిప్పులండి. పొద్దున ఎన్ని గంటలకు బయలుదేరుతావు? ఆరు గంటలకండి. ఎందుకండి అడుగుతున్నారు అడిగాడు అతను. ఏమీ లేదు, నిన్న పూనమల్లి దగ్గర నా కారు చెడిపోయింది. దాన్ని అక్కడే వదిలేసి నా స్నేహితుడి కారులో వచ్చేశాను. ఆ కారు ఇంకా మద్రాసు చేరుకోలేదు. నువ్వు వచ్చేటప్పుడు ఆ కారు చూశావేమోనని అడిగాను అన్నది విశాలాక్షి. ఎక్కడండి? పూనమల్లి దాటిన తర్వాత. నిన్న మధ్యాహ్నం రెండు గంటల వరకు నేను డ్యూటీ మీదే ఉన్నాను. పొద్దున ఆరు గంటలకు బయలుదేరి ఏడు గంటలకు పూనమల్లి చేరుకున్నాను. అక్కడి నుంచి ఎనిమిదింటికి బయలుదేరి తొమ్మిదింటికి ఇక్కడికి వచ్చాను. మళ్ళీ ఇక్కడ పదింటికి బయలుదేరి పూనమల్లికి పదకొండు గంటలకు వెళ్ళాను. అక్కడి నుంచి పన్నెండింటికి బయలుదేరి ఇక్కడికి ఒంటి గంటకు వచ్చాను. మొత్తం నాలుగు ట్రిప్పులు వెళ్ళానండి. ఈ నాలుగు ట్రిప్పుల్లోనూ దోవలో చెడిపోయిన కారు ఏదీ నాకు కనిపించలేదు అన్నాడు డ్రైవర్. విశాలాక్షి కళ్ళు చిట్లించి, ఒకవేళ నా డ్రైవర్ దాన్ని ఏదైనా వర్క్షాప్కి తీసుకువెళ్ళాడేమో అన్నది. అయితే అయి ఉండవచ్చు అన్నాడు డ్రైవర్. డ్రైవర్కి thanks చెప్పి విశాలాక్షి తన కారు దగ్గరికి వెళ్ళింది. కృష్ణవేణి వైకుంఠం కంజీవరం నుంచి ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరారు. మధ్యాహ్నం మూడు గంటలకు మద్రాసు చేరుకున్నారు. దోవలో కారు చెడిపోవటం వల్ల ఆలస్యమైందని కృష్ణవేణి చెప్పిన సంజాయిషి అబద్ధం అన్నది విశాలాక్షి భారతితో. ఎందుకట్లా అబద్ధం చెప్పిందంటారు అడిగింది భారతి. ఏమో, ఏ పుట్టలో ఏ పాముందో. ఊర్మిళ డ్రైవర్తో సినిమాకు వెళ్ళిందని, కంజీవరం నుంచి కృష్ణవేణి వస్తుండగా దోవలో కారు చెడిపోలేదని తెలిసింది. బాగానే ఉంది, కానీ అంతర్ధానమైన అందగత్తె ఆచూకీ తెలుసుకునేందుకు ఈ భోగట్ట ఎట్లా ఉపయోగిస్తుంది అడిగింది భారతి. అవును, వీటి వల్ల శశికళ ఆచూకీ ఏమీ తెలియదు. నిజమే, ధర్మారావు ఇంట్లో అందరూ అబద్ధాలు చెబుతున్నారు. ఎవరికి వాళ్ళకి రహస్యాలు ఉన్నాయి. ఆ ఇంటి వాతావరణం చూస్తే ఏదో ఘాతుకం జరగబోతుందని అనుమానంగా ఉంది నాకు. కానీ ఏం జరగబోయేది ఊహించలేకుండా ఉన్నాను అన్నది విశాలాక్షి. భారతి మాట్లాడకుండా ఊరుకుంది. అందుకనే అన్ని విషయాలు ఆరా తీస్తున్నాను. ముందు ముందు మనకి ఇప్పుడు తెలిసిన విషయాలు ఉపయోగపడవచ్చు అంటూ విశాలాక్షి కారు స్టార్ట్ చేసి లింగిచెట్టి వీధిలోకి వెళ్ళి ఒక ఇంటి ముందు ఆగింది. ఆ ఇంటి మీద సదరన్ ఇండస్ట్రీస్ అన్న బోర్డు వేలాడుతుంది. విశాలాక్షి కారు దిగి లిఫ్ట్ ఎక్కి మూడో అంతస్తు చేరుకుంది. ఎంక్వైరీస్ అని రాసి ఉన్న కౌంటర్ దగ్గర ఆగి ధర్మారావు గారు ఉన్నారా అని అడిగింది. ఉన్నారు. విశాలాక్షి తన విజిటింగ్ కార్డు ఇచ్చి ఆయన్ని చూడాలి అన్నది. ఐదు నిమిషాల్లో ఓ జవాను వచ్చి విశాలాక్షిని లోపలికి రమ్మని పిలిచాడు. విశాలాక్షి గదిలోకి రాగానే, కూర్చోండి విశాలాక్షి గారు అన్నాడు ధర్మారావు. పోలీస్ కంప్లైంట్ ఉపసంహరించుకున్నారా అని అడిగింది విశాలాక్షి. లేదు అని ధర్మారావు తల తిప్పాడు. ఎందుకని? మీ సలహా పాటించాను అన్నాడు ధర్మారావు నవ్వుతూ. శశికళ ఏమైందో, ఎక్కడ ఉందో మీకు తెలుసా ధర్మారావు గారు అని అడిగింది విశాలాక్షి.
ధర్మారావు విశాలాక్షి కళ్ళలోకి చూసి, చిత్రంగా అడుగుతున్నారే, ఇందాక టెలిఫోన్లో కూడా ఇట్లాగే అడిగారు, తెలియదని చెప్పానుగా అన్నాడు. ధర్మారావు గారు, మీరు నిజం చెప్పడం లేదు, ఏదో దాస్తున్నారు అన్నది విశాలాక్షి. ధర్మారావు మాట్లాడకుండా బల్ల మీద కాగితాలు కలాలు సర్దుతూ రెండు నిమిషాలు గడిపాడు. తర్వాత తలపైకెత్తి విశాలాక్షిని చూసి, అవును దాస్తున్నాను, నేను దాస్తున్న విషయాలతో మీకు ఏమీ సంబంధం లేదు, అవి నా వ్యక్తిగత విషయాలు అన్నాడు. మీరు దాస్తున్నవి శశికళను గుర్చిన విషయాలు అయితే వాటితో నాకు చాలా సంబంధం ఉంది. శ్రీరామ్ శశికళను గుర్చి దర్యాప్తు చేయమని నన్ను కోరాడు అన్నది విశాలాక్షి. శశికళ అంతర్ధానం కావడానికి నేను చెప్పకుండా దాస్తున్న విషయాలకు ఎటువంటి సంబంధము లేదు, నా మాట నమ్మండి. షెడ్డు పక్కన ఉన్న గదిలోంచి ఇంట్లోకి వచ్చే తలుపు మీరే తాళం పెట్టించారటగా, ఆ తాళం చెవులు మీ దగ్గరే ఉన్నాయా అడిగింది విశాలాక్షి. ధర్మారావు విశాలాక్షిని అనుమానంగా చూశాడు. అవును, నేనే తాళం వేయించాను, ఇప్పుడు ఆ విషయం దేనికి అన్నాడు. శశికళ అంతర్ధానం కావడానికి అది ఒక మార్గం, అందుకని అడిగాను. ఆ తాళం చెవి మీ దగ్గరున్నదా? ధర్మారావు నిట్టూర్చాడు. చాలా కాలం క్రిందట తాళం వేయించాను, ఎక్కడ పెట్టానో జ్ఞాపకం లేదు అన్నాడు. ధర్మారావు గారు శశికళ ఇబ్బందుల్లో ఇరుక్కోవడం ఇష్టం లేదని చెప్పారు, ఎందుకని అడిగింది విశాలాక్షి. ఈ నెక్లెస్ దొంగతనంతో శశికళకు ఎలాంటి సంబంధం లేదని నా నమ్మకం. అర్ధరాత్రి ఎందుకు అంతర్ధానమైనదన్న విషయం నాకు అనవసరం, అది ఆమెకు సంబంధించిన విషయం అన్నాడు ధర్మారావు. శశికళను చూస్తే మీకు ఇష్టమేనా అడిగింది విశాలాక్షి. ఇష్టం లేకేం, మంచి మనిషి, ఏడాది పాటు మా ఇంట్లో పనిచేసింది, ఎంతో నమ్మకంగా ఉండేది అని విశాలాక్షిని తీక్షణంగా చూస్తూ ఎందుకు అడిగారు ఈ ప్రశ్న అన్నాడు. శశికళ చాలా అందమైనదటగా అన్నది విశాలాక్షి. ధర్మారావు కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. విశాలాక్షి గారు, మీ మాటలలో వ్యంగ్యం తెలుసుకోలేని మూర్ఖుని కాను, మీరు చాలా పొరబడుతున్నారు. నా కూతురు ఊర్మిళ నాకు ఎటువంటిదో శశి కూడా అటువంటిదే, ఇద్దరూ దాదాపు ఒక ఈడు వాళ్ళేనని మర్చిపోతున్నారు అన్నాడు కోపంతో. విశాలాక్షి నవ్వింది. అయితేనేం, అరవై ఏండ్ల వాళ్ళు పదహారేండ్ల పిల్లలతో సరసాలాడటం నేను ఎరుగుదును అన్నది విశాలాక్షి. ధర్మారావుకి చాలా కోపం వచ్చింది. నా మాట మీరు నమ్మకపోతే పోనీలేండి, శశికళ కనిపించినప్పుడు ఆమెను అడిగితే చెబుతుంది నా నైజం ఎట్లాంటిదో, వాకప్ చేసి తెలుసుకోవచ్చు, నేను అటువంటి వాణ్ణి కాను అని కూర్చున్నాడు. మీ మనస్సు నొప్పించినందుకు క్షమించండి. దర్యాప్తు చేస్తున్నప్పుడు నిజం తెలుసుకునేందుకు అప్పుడప్పుడు ఇటువంటి ప్రశ్నలు అడగక తప్పనిసరి అవుతుంది. వస్తాను అని లేచింది విశాలాక్షి. పర్వాలేదులేండి, శశికళ జాడ తెలిస్తే నాకు తెలియజేయండి అన్నాడు ధర్మారావు. విశాలాక్షి కారెక్కి ఇంటికి వెళ్ళింది.